స్థిరపరచు ఆడవు బలపరచు ఆడవు పడిపోయిన చోటే నిలబెట్టువాడవు గనపరచువాడవు హెచ్చించువాడవు మా పక్షము జయమిచ్చు జయమిచ్చువాడవు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నామముకే మహిమంతా తెచ్చుకుందు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నామముకే మహిమంతా తెచ్చుకుందు ఏసయ్యా ఏ నీకే నీకే స్తోత్రము ఏసయ్యా సయా నికే నికే స్తోత్రము సర్వకృపానిది మా పరమ కుమ్మరీ నీ చేతిలోనే మా జీవమున్నది సర్వకృపానిది మా పరమ కుంబరీ నీ చేతిలోనే మా జీవమున్నది మా దేవానీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి మా దేవానీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నామముకే మహిమంతా తెచ్చుకుందు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నామముకే మహిమంతా తెచ్చుకుందు ఏసయ్యా ఏసయ్యా నీకే నీకే సాధ్యము ఏసయ్యా ఎస్య్యా నీకే నీకే సాధ్యము నీ ఆజ్ఞలేనిదే ఏదైనా జరుగునా కంచె దాటగా శత్రువుకు సాధ్యమా నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా కంచె దాటగా శత్రువుకు సాధ్యమా మా దేవానీవే మాతోడుంటే అంతే చాలును అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును మాదేవానీవే మాతోడుంటే అంతే చాలును అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు ఏసయ్యా ఏసయా నీకే నీకే సాధ్యము ఏసయ్యా ఏసయా నీకే నీకే సాధ్యము